కడప వేదికగా తెలుగుదేశం పార్టీ మహానాడు సందర్భంగా సిద్ధాంతాలను ఆవిష్కరించాం. ఈరోజు వైసీపీ డిఎన్ఏలో ఉండే క్రిమినల్ కాన్స్పిరసీ ఐడియాలజీ ఒక నాలుగు ఇన్సిడెంట్స్లో వాళ్ళు ఆవిష్కరించారు. ఒక్కొక్కటి చూస్తుంటే ఒక పిల్లోడి సైకిల్, మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడి వివాహ వేదిక ఇబ్రహీంపట్నం, చిన్న పిల్లోడి సైకిల్ వేసుకుని పోతున్నాడు. వాడిని ఆపి ఆ సైకిల్ తీసి ఆ పెళ్లికి వచ్చినవాడు తిప్పి గాలిలో తిప్పి వాడు వేడుకుంటున్నా ఏడుస్తున్నా కిందేసి కొట్టి కాళ్ళతో తొక్కి దాన్ని వైరల్ చేయటం దాన్ని వైరల్ చేయటం మన తెనాలిలో పోలీస్ ట్రీట్మెంట్కి రౌడీ షీటర్స్ గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్స్ గంజాయి బ్యాచ్ ఒక్కొక్కరి మీద తొమ్మిది కేసులు ఉన్నాయి. వాడు పోలీస్ ట్రీట్మెంట్ ఇచ్చారు. వీళ్ళు గత చరిత్ర క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ చూసి దానికి జగన్మోహన్ రెడ్డి పోయి వాళ్ళని పరామర్శించి వస్తా అంట. అది సెకండ్ ఇష్యూ. మూడో ఇన్సిడెంట్ తిరుమల క్యూ లైన్లో కాకినాడ వైసీపీ నేత అచ్చారావు, బి అచ్చారావు, ఆయన స్లోగన్స్ వేయటం టీటీడీకి వ్యతిరేకంగా ఒక పుణ్యక్షేత్రంలో, దాన్ని వైసీపీ పేటీఎం బ్యాచ్ వైరల్ చేయటం. ఇది ఇంకొకటి ఆఖరణ లోకేష్ బాబు గారు టెన్త్ రిజల్ట్స్ వచ్చినాయి, రీవాల్యుయేషన్ రీవాల్యుయేషన్ మీద రాద్ధాంతం చేయటం. ఎయిటీన్ పర్సెంట్ దాంట్లో ఆ స్క్రిప్ట్లకు సంబంధించి మార్కుల్లో మార్కులు వచ్చినాయి ఎయిటీన్ పర్సెంట్. దాన్ని జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఏంది? వైసీపీ సోషల్ మీడియాలో వైరల్ చేయటం ఏంటి నెగిటివ్గా? నేను నేను అడుగుతుండా, మీ టైంలో రెండు వేల ఇరవై రెండులో నాలుగు నలభై టోటల్గా ఇప్పుడు ఆ టోటల్ టెన్త్ క్లాస్ ఇవన్నీ చూస్తే ఈ ఏడాది మొత్తం మూల్యాంకన జరిగిన స్క్రిప్ట్లలో వ్యత్యాసం గుర్తించింది point zero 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 six percent point zero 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 six percent. దీన్ని లక్షల మంది విద్యార్థులు మనసుల్లో అనుమానాలు రేకిచ్చే విధంగా అనుమానాలు రేకిచ్చే విధంగా నీ మీడియా, నీ బ్లూ మీడియా, నీ సోషల్ పేటీఎం బ్యాచ్ అసలు ఏమనుకుంటున్నారు అని అంట. ఈ రాష్ట్రం నాశనం అయిపోవాలా, రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్ ఏ వ్యవస్థ బాగుండకూడదు. మీ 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 బ్లూ మీడియా పత్రిక చదివితే, రోజు కానీ చదివితే రాష్ట్రం ఎంత నాశనం అయిపోవాలా, ప్రజలు ఎంత దెబ్బతినిపోవాలా, అన్యాయము జరగాల వాళ్ళకి. మూడు సీట్లు అటువంటిది ఇంత సైకోలుగా మారిపోతే ఎట్టా? ఇంకా మీరు ఇంకా బుద్ధి రాదా మీకు? ఎంతమంది తప్పులు చేసిన వాళ్ళు రుజువైపోతుంది. ఒక మద్యం దగ్గర నుంచి, లిక్కర్ స్కాముల దగ్గర నుంచి మిగతా స్కాములు అన్నీ బయటపడుతున్నాయి, మైనింగ్ స్కాములు బయటపడుతున్నాయి. వీటి సిగ్గుతో తలదించుకోవాల్సిన వాళ్ళు మీరు ఈ విధంగా ప్రవర్తించటం, రాష్ట్రం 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 దెబ్బతినిపోవాల, రాష్ట్రం బతికుండకూడదు. మీ మీ సోషల్ మీడియా, మీ బ్లూ బ్లూ మీడియా దురదృష్టం ఇది. ప్రజలు గమనిస్తున్నారు, గుణపాఠం చెప్తారు మీకు. ఇంకా.